RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు మరొక్క మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఈ తంత్ర సాధనలో కొన్ని కీలకమైన, కొన్ని అనువాదంగా, కొన్ని మంత్ర విధానం శాస్త్ర ప్రకారంగా కొన్ని మూల మంత్రాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ మూల మంత్రాలు కూడా కొన్ని విధానాలతో పాటు కూడా ప్రతి ఒక్క విధానానికి ఒక్కొక్క మూల మంత్రాన్ని విధానంతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే సాధకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు సాధకులు తను సాధన మీద లీనమై ఉండాలి. ఏ సాధన మంత్ర సాధన సిద్ధి చేసుకోవాలంటే ఆ మంత్ర సాధనమే సిద్ధి కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క సమస్యలతో అతలాకుతలమవుతున్న చాలామంది సాధకులు కానీ, తర్వాత ఎవరైనా పర్లేదు, చాలామంది కూడా కొంతమంది చాలా ఇబ్బందిగా పడుతున్నారు కొన్ని సమస్యల నుంచి. అలాంటి సమస్యల నుంచి తంత్ర సాధనలో మూలమంత్రాలు దాన్ని రెమెడీగా అంటే తనకు తాను చేసుకునే విధంగా కొన్ని మంత్ర సాధనలు ఉన్నాయి. ఆ మంత్ర సాధనలో ఎంతో కొంత ఉపయోగపడతాయి. అలాగే దాని విధానంతో పాటు కూడా మీరు ప్రతి చేసే విధానంలో కూడా దినచర్య ప్రతిరోజు మీరు చేసే దినచర్యతో పాటు కూడా ఉదయాన్నే లేవడము, శుచిగా శుభ్రంగా మీ పూజ గది కానీ మీ గృహాన్ని శుద్ధి శుద్ధి చేసుకోవడము, అలాగే దేవత పటాల ముందు దీపారాధన స్వచ్ఛమైన కొబ్బరి నూనె కానీ, అలాగే స్వచ్ఛమైన నువ్వుల నూనెతో దీపారాధన చేయడము, లేదంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన చేయడము, ఇంటి లోపట కూడా ధూపం అనేది కంపల్సరిగా వేయాల్సి ఉంటుంది. ఆ ధూపం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మీకు ఎక్కడైతే ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఆ ఇంట్లో ఉంటాయంటే, ఎవరి ఇంట్లో అయితే వాష్రూమ్స్ అంటే బాత్రూంలో బాగా లేకపోవడం వల్ల అక్కడ రాహు అనే గ్రహం ఉంటుంది కాబట్టి ఆ రాహు గ్రహం సంబంధించిన బాత్రూంలో ఎప్పుడైతే ఆ ఇబ్బందిగా ఉంటుందో ఆ ఇంటి గృహస్థానంలో గృహులు ఎవరైతే ఉంటారో గృహస్థానంలో వాళ్ళకి లేనిపోని ఆరోగ్య సమస్యలు ఎదురు ఎదుర్కొంటారు. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతుంది, దాన్ని గమనించుకోవాలి. మీ మీ ఇంట్లో వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే అది విధంగా మీరు అన్ని విధాలుగా చేసుకున్న సాధన కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. సాధకులు ఎవరైనా చేసే ఒక గదిని చాలా ప్రశాంతంగా ఉండే విధంగా చూసుకోవాలి. మీకు అవసరమైన వస్తువులు తప్ప అనవసరమైన వస్తువులు ఏమైనా ఉంటే మీరు దాన్ని బయటపడేయండి ఫస్ట్. మీరు వాడని వస్తువులు కానీ, బట్టలు, వస్త్రాలు కానీ, మీరు వాడని ఇంట్లో ఏదైతుందో మీరు మేము వాడట్లేదు, మాకు ఉపయోగపడట్లేదు అనేది దాన్ని బయటపడేయండి. మీరు వాడుకునే వస్తువులు మాత్రమే ఇంట్లో ఉంచుకోండి. అలాగే ఏదైనా ఎక్స్పైర్ అయిపోయినాయి కూడా సంబంధించి బయటపడేయాలి ఫస్ట్. వాస్తవం నెగిటివ్ అట్రాక్ట్ అయ్యేది మనం వాడని వస్తువుల మీదనే ఉంటుంది. అందుకే ఆ వస్తువులను ముందు మొదటిగా బయటపడేయాలి. మాకు ఎప్పుడో ఇచ్చారు కదా, కొన్ని సంవత్సరాల నుంచి మా ఇంట్లో ఉన్నది, మాకు గుర్తుగానే, అది మీరు వాడట్లేదు, దాన్ని బయటపడేయండి. మీరు వాడేది ఉంటేనే దాన్ని ఉపయోగించుకోండి, క్లీన్ చేసుకొని శుభ్రంగా ఉంచుకొని ఉంచుకోండి. లేదా మేము చేయట్లేదు అంటే దాన్ని బయటపడేసేయండి. అలాగే సాధకులు మంత్ర సాధనలో కొన్ని విధానాలు కూడా ఈ చేసుకునే విధానం ఉంటుంది స్వతహాగా. అలాగే సాధకులకు ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది సర్వ ఆపద నివారణ, అంటే అనుకోని ఆపదలు వస్తాయి. ప్రతి ఒక్క మనిషికి ఏం జరుగుతుందనేది తెలియదు. దానికి విధంగా ఈరోజు సర్వ ఆపద ఆపద సర్వ ఆపద నివారణ మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ దుర్గా శబర మంత్రము అంటే ఈ శబర తంత్ర శాస్త్రాల్లో దుర్గా శబర మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చేసే విధానం ఇది. నూట ఎనిమిది సార్లు మీరు ప్రతిరోజు ఉదయము సాయంకాలం చేస్తే మీకు సర్వ ఆపద నివారణ, అంటే మీకు సర్వదా ఎప్పుడన్నా మీకు అనుకోకుండా వచ్చిన ఆపదలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఈ దుర్గ శబర మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. అలాగే ఈ దుర్గ శబర మంత్రాన్ని ప్రతి ఒక్క సాధ గృహస్థానంలో చేసుకునే వీళ్ళతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. స్వచ్ఛమైన కొబ్బరి నూనె, ఆవ నూనె, స్వచ్ఛమైన కొబ్బరి నూనె లేకుంటే స్వచ్ఛమైన నువ్వుల నూనె లేదా నెయ్యితో కంపల్సరీగా దీపారాధన చేస్తే మీకు ఫలితాలు తొందరగా పొందడం జరుగుతుంది. ఇంట్లో గృహస్థానంలో చేసేది ఇవే. మీరు పూజ షాప్లో దొరికే ఆయిల్తో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టియద్దు, అవి దీపారాధన చేయకూడదు. ఎందుకంటే అవి కెమికల్తో తయారైనవి. దానివల్ల మీ ఆరోగ్య సమస్యలు ఎదురు తెచ్చుకోవడం తప్ప కానీ అక్కడ మీకు ఎలాంటి లాభం అయితే ఉండదు. అలాగే నేను ఈరోజు దుర్గ శబర మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా రాసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఈరోజు మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా రాసుకొని పెట్టుకోండి. ఓం నమో ఆదేశ్ గురుకో దుర్గామాత సాంచి తేరా కేల్ రచే విఘ్న వినాశే శత్రునాశే మమ రక్షమం కురు కురు స్వాహ. ఈ మంత్రము ప్రతి ఆపద అనుకోకుండానే వస్తాయి. ఆపదలు చెప్పి రావు ఎవరికి కూడా. అనుకోకుండా వచ్చే ఆపదలను మీరు తట్టుకునే శక్తి ఆ భగవంతుడు ఇస్తున్నాడు. అందుకే ఇలాంటి మూల మంత్రాలు కూడా చేసుకోవడం వల్ల తనకు తాను ఒక ప్రొడక్ట్, ఒకటి మన ప్రొడక్ట్ ఒక రక్షణలాగా ఏర్పాటు కోసం జరుగుతుంది. ఆ వచ్చే ఏదైతుందో అనుకోకుండా మీకు వచ్చే ఆపదలు ఏవైతే ఉంటాయో అవి మీ దరిదాపుల్లోకి రాకుండా మిమ్మల్ని కాపాడడానికి ఈ మంత్ర సాధన చాలా అనుకూలమైన, చాలా గొప్ప గొప్ప శాస్త్రాలలో, తంత్రశాస్త్రాల్లో చాలా లిఖితమై గురువుల సాక్షిగా వాళ్ళు గురువు వాళ్ళ గురువుతో సతాగా వాళ్ళు రాసిపెట్టిన కొన్ని మూల మంత్రాల్లో ప్రత్యేకమైన మూల మంత్రాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాధకులు దీన్ని యథావిధిగా ప్రతిరోజు దినచర్యతో పాటు ఇలాంటి చేసుకోవడం చాలా ఉత్తమము. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చాలా ఇంపార్టెంట్ అండి. సూర్య నమస్కారం ప్రతి ఒక్కరు చేస్తే వాళ్ళ ముఖంలో తేజస్ తేజస్సు వస్తుంది. అలా ఆ ఇంట్లో ఎప్పటికి కూడా అనారోగ్య సమస్యలు నుంచి దూరం అవుతారు, ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవుతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడ ఇలాంటి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. ఆ ఇంట్లోకి దరి చేరవు. ఎప్పుడైనా సూర్య నమస్కారం ప్రతి ఒక్కరికి అలవాటు చేయడం నేర్చుకోండి. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.